ఆ ఏనుగు తుస్సని పిత్తిందంట. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు ఆయన కూర్చొని తా తాళ్ళు తీస్తా, నరాలు తీస్తా, నరాలు తీస్తా, రేఖలు లేకుండా నలుపుతా. ఏం సార్ పవన్ కళ్యాణ్ గారు, ఎవరిని నలుపుతారు మీరు, ఎందుకు చేస్తారు, అసలు నువ్వు ఇట్లా మాట్లాడడానికి కారణం ఏంది అని చెప్పి నేను అడుగుతాండా. నీ జోలికి మేము ఎవరం రాలేదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా జాగ్రత్తగా నిన్ను ఒక్క మాట కూడా అనలే, నీ జోలికి కూడా రాలే. కానీ నేను పక్కన పెడితే నువ్వు తట్టుకోలేకుండావు. ఈరోజు కూర్చొని నీ ఇష్టానుసారము నీ నీ ఇష్టం వచ్చినటువంటి బ్యాడ్ లాంగ్వేజ్తో నువ్వు కూర్చొని ఏదో పెద్ద రౌడీ మాదిరి తాట తీస్తా, తోలు తీస్తా. ఎవరిని సార్ నువ్వు తోలు తీయాల్సింది? నువ్వు చెప్పినటువంటి నువ్వు చెప్పినటువంటి తప్పులన్నింటినీ, నువ్వు చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ అమలు కాకుండా బాగా జ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి సమయంలో మీ కాపు వర్గానికి అంతా కూడా కాపు కాపు నేస్తామని చెప్పి డబ్బులు అందేటి ప్రతి సంవత్సరం. నువ్వు వస్తే ఇంకా గొప్పగా ఏదేదో చేస్తారనుకున్నారు. ఆ సామాజిక వర్గం అంతా నీతో శైలైంది. ఈరోజు ఈరోజు ఆ కాపు నేస్తం అనేది ఒక రూపాయి ఎవరికి రాలే. ఆ రానటువంటి వాళ్ళకు తాట తీస్తావా, మమ్మల్ని తాట తీస్తావా? ఎన్నికల ముందు పెద్ద పెద్ద వాగ్దానాలు చేసావు, ఏంటేంటో చేపిస్తావు, రాష్ట్రానికంతా మేలు చేస్తావని చెప్పి. ఈ సందర్భంగా ఒక చిన్నది ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నా. ఒక ఊర్లో ఒక పెద్ద మార్కెటింగ్ స్ట్రాటజీస్ వచ్చి ఆయనకు ఒక ఏనుగు ఉండిందంట. ఆ ఏనుగు ద్వారా ఏదైనా సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన చేసుకొని ఆ ఊర్లేకంతా ఒక దండవారు కొట్టించినాడు. మా ఏనుగు పిత్తుతుంది, మీరందరూ కావాల్సిన అంతా చూడొచ్చు అని చెప్పి ఒక ప్రకటన వెలువరిచినాడు. ఊరు ఊరంతా కూర్చొని, అరే ఇదేంది ఏనుగు అంత పెద్ద ఆకారం కదా, చాలా బలమైనటువంటి జంతువు, అది పిత్తుతే ఎంత భయంకరంగా ఉంటుందో, ఏమైనా విస్ఫోటం వస్తుందో ఏమో అని చెప్పి ఊరు ఊరంతా ఆడిపోయి చేరుకున్నారు. తీరా చూస్తే గంటలు గంటలు నిరీక్షణ తర్వాత ఆ ఏనుగు తుస్సని పిత్తిందంట. సో ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రపంచాన్ని అంతా శాసిస్తాడు, ప్రపంచ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా గొప్ప వ్యక్తి, పవర్ స్టార్ కదా, ఈయన ఏదేందో చించుతాడో ఆరేస్తాడని చేస్తే ఈరోజు నువ్వు చించలా ఆరేలా, ఆ ఏనుగు కదా పిత్తినట్టు నువ్వు కూడా తుస్సుమని పిత్తిపోతాడు. నీ అసమర్థను నీ అసమర్థతను ఈరోజు పక్కన పెట్టేదానికోసం అడపా దడపా కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీ ఇష్టం వచ్చినట్టు నోరు జారి మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారు, నీ జోలికి ఎవరైనా వచ్చారా? నీ కథ ఎవరైనా మాట్లాడారా? నీ అసమర్థ పాలన ఏం చేస్తున్నావు ఈ రాష్ట్రానికి? హ్యాపీగా కూర్చున్నావు, ఆ యొక్క విమానాల్లో కూర్చొని రెండు వారాలకు వారానికి ఒకసారి వస్తావు, నీ యొక్క ఆ విమాన ఛార్జీలు ఈ ప్రభుత్వం కడుతుంది, నువ్వు కూర్చొని ఎంజాయ్ చేసుకొని ఎప్పుడైనా ఒకసారి అట్లా సినిమాలో ఫూజు ఇచ్చినట్టు ఈ రాష్ట్రానికి ఇచ్చిపోయి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి ఆలోచన చెయ్యి.
ఈరోజు నిలదీయ్యా ప్రజలకు ఆ రోజు చెప్పినావు, అనేక సందర్భాల్లో నువ్వు చెప్పినావు, నేను అవినీతి చేసే వాళ్ళను సహించనని చెప్పి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతి విశృంఖలంగా ఏరులై ఎవడు దోచింది వాళ్ళు దోచుకుంటా అంటారు. సామాన్య ప్రజలైతే చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేరు. మరి వాళ్ళని కూర్చొని వాళ్ళని కూర్చొని ఎవరెవరైతే అవినీతి చేస్తారో వాళ్ళ తాటది. ముఖ్యంగా నీ యొక్క సహచరుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నించు. వాళ్ళని ప్రశ్నించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మమ్మల్ని కూర్చొని నువ్వు తాట తీస్తానంటే నీ యొక్క నీ యొక్క పిచ్చిని ఏమనుకోవాలో ప్రజలు ప్రజలు చెప్తారు. నీ కార్యకర్త ఈరోజు ఆ అమర్ అనేటువంటి ఆ ఎంపీటీసీ అభ్యర్థి ఎవరైతే గెలిచినారో నీ పార్టీ టికెట్ పైన, ఆ అబ్బాయి చెప్తున్నాడు, ఇతను మా జనసేన కార్యకర్తని, విచారణ చేయించు, అసలు ఏం జరిగింది ఆ కదిరిలో, అసలు ఎందుకు ఒక అబ్బాయిని, ఒక దళిత అబ్బాయిని తీసుకొని పోయి ఆ రకంగా స్టేషన్ తీసుకొని పోయినారో ఒకసారి ఎంక్వైరీ చేయి. అవన్నీ చేయకుండా నీ ఇష్టానుసారం మాట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చేపించుకునేటువంటి సర్వే, మీకు వచ్చినటువంటి మీకు వచ్చినటువంటి రిపోర్ట్ చాలా కరెక్టు. నూటికి నూరు రూపాయలు ఈ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. కానీ వ్యతిరేకత మీరు చేసేటువంటి దౌర్జన్యాలు, మీరు చేసేటువంటి దోపిడీలు, మీరు చేసేటువంటి అవినీతి, మీరు తప్పినటువంటి మాటల వల్ల వస్తూ ఉంది. మీరు అమలు చేసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల వస్తూ ఉంది తప్పితే కలెక్టర్ల వల్లనో ఎస్పీల వల్లనో కాదు. అండ్ అధికారులు కూడా చెప్తున్నా, మీరు చూశారు కదా, గమనించారు కదా, తప్పంతా ఆయన చేసి నిందలు మీ మీద మోపుతున్నాడు. మీరు ఇదే రకంగా పోతే రేపు మిమ్మల్ని ఎవరు కూడా రక్షించేటువంటి పరిస్థితిలో ఉండరు. ఈరోజు మీ చేత చేపించేటువంటి తప్పులన్నీ చంద్రబాబు నాయుడు మీ చేత తప్పులు చేపించి మళ్ళా ఆయన మిమ్మల్నే నిందిస్తున్నాడు. అది గమనించుకోండి ఒకసారి. ఇటువంటి వ్యక్తులకు మీరు వంత పాడాల్సినటువంటి అవసరం లేదు. ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా మీకు అదే జీతము, అదే కథ. అది మీరు మర్చిపోయి వాళ్ళకు తాబేదారుగా పనిచేయడము, వాళ్ళు చెప్పినటువంటి దౌర్జన్యాలన్నీ చేయడము, వాళ్ళు చేసేటువంటి దోపిడీలకు అన్నిటి సహకరించడము, రేపు మీరు బాధ్యులు గారా ఇవన్నీ? మళ్ళా ఇదే చంద్రబాబు నాయుడు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా భుజాల మీద ఎత్తుకొని మోస్తానడా? మళ్ళీ మిమ్మల్ని నిందిస్తానడు. ఆయన గ్రాఫ్ పడిపోతే ఈరోజు మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని కలెక్టర్ సదస్సు పెట్టి కలెక్టర్ సదస్సులో మీరందరూ చేయాలంటాడు. ఏం చేయాలి మీరు? ఎందుకు మీకు చెడ్డ పేరు వచ్చింది? ఎందుకు ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది? మీరు చేసేటువంటి పనికిరాని పని వల్ల, మీరు చేసేటువంటి అక్రమాల వల్ల, మీరు ఏ రకంగా ఒక చట్టాన్ని పక్కన పెట్టేసి ఒక వ్యక్తికి లేకుండా ఉంటే అధికార పార్టీకి మీరు సహకరించే విధంగా మీ నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. ఇది గమనించాలని చెప్పి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి చెప్తున్నాను, అయ్యా సార్, మీ గురించి మాకు అవసరమే లేదు.
నీ గురించి ఈరోజు నువ్వు అధికారంలో ఉండవు, నువ్వు ఎన్నెన్నో వాగ్దానాలు చేసినావు, ఆ వాగ్దానాలు అమలు చేసేదానికి ప్రయత్నం చేయి. లేకుండా అంటే ఎవడైనా తప్పులు చేస్తే వాడిని కరెక్ట్ చేసేదానికి నీకు ఉప ముఖ్యమంత్రి కదా, అది చేయి. అంతే తప్పితే నువ్వు కూర్చొని తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో తాట తీస్తా, తోలు తీస్తా, ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. అదే కాకుండా ఇటీవల కాలంలో ఈ పత్రిక ఈ యొక్క మీడియాలో కూడా విపరీతమైనటువంటి పోకడలు. ఎందుకండి రాధాకృష్ణ గారు, కిరణ్ గారు ఎందుకు ఈ రకంగా మీ పత్రికల్లో రాస్తారు నాకు అర్థమే కావడంలే. అసలు ఎక్కడనో తిరుపతిలో కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బంగారు చోరీ, మీరు నమ్ముతున్నారా ఆ మాట? ఎక్కడికి పోతాండరు, ఏమి కథ? మీ మీ చంద్రబాబు నాయుడు గారు మీ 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 వ్యక్తి ఆయన పరిపాలన చేతగాక ఆయన ప్రజల్లో ఫెయిల్ అయితే ప్రతినిత్యం కూర్చొని చంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో దోపిడీ జరిగినట్టు ప్రచారం చేయడం. మన కూర్చున్నారు ఆ యొక్క పరకామణిలో దోచుకున్నారని చెప్తారు, అది తప్పు చేశారని మాట్లాడతారు. నిన్న నిన్న కూర్చొని ఏదో ఆ గుడిలో తాపడం చేసేటువంటి బంగారు తాపడం చేసే దాంట్లో ఆ ఆ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దోపిడీ, ఆ బంగారు దొంగతనం జరిగిందని మాట్లాడతారు. ఎక్కడన్నా ఎవడైనా పనికిరాని పనులు చేస్తే వారి మీద చర్య తీసుకోండి. ఆ ప్రభుత్వం మీద ఏదో తప్పులు చూసుకొని పోవడము అండ్ వ్యక్తిగతంగా ఏంటంటే హిందూ ధర్మాలంతా మీ మీరు చేసేటువంటి చౌకబారు రాజకీయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియానిటీ నమ్ముతారు కాబట్టి ఆయన మీద హిందువుల మీద అంతా వ్యతిరేకం వచ్చే రకంగా మాట్లాడము ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మీకు చెప్తున్నాను. ఒకసారి పులివెందుల నియోజకవర్గంలో కానీ కడప జిల్లాలో కడప జిల్లాలో కానీ మీరు ఒకసారి రండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు ఎంపీగా ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన దాదాపు పద్నాలుగు పదహైదు సంవత్సరాల నుంచి యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నారు. దాని ముందు రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నారు. ఎక్కడైనా ఏ హిందూ దేవాలయానికి కానీ ఏ హిందూ వ్యక్తికి ఎక్కడైనా ఒక చిన్న అన్యాయం జరిగినట్టు మీరు ఎక్కడైనా నిరూపిస్తారా? వాళ్ళ హయాంలో పులివెందుల పులివెందుల నియోజకవర్గంలో గండి ఆలయానికి దాదాపు ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టి ఆ యొక్క గండి ఆలయాన్ని అంతా కూడా నిర్మించడం జరిగింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేకైతే ఎందుకు చేస్తాడు అది? పులివెందుల్లో ఉన్నటువంటి కృష్ణాలయం ఉంది, దానికి ఏడెనిమిది కోట్లు ఖర్చు పెట్టి చేశారు. పులివెందుల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా సీజీఎఫ్ నిధుల కింద ప్రతి ఊళ్ళల్లో కూడా విపరీతంగా యాభై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుకొని ఆలయాలను అభివృద్ధి చేసింది ఆ కుటుంబమయ్యా. వాళ్ళు ఏ వాళ్ళు ఏ మతమైనా కానీ వాళ్ళు ఏ దేవుడైనా విశ్వసించని, ఒక్కరోజు కూడా ఒక్క హిందూ మతానికి చిన్న మచ్చ కూడా వాళ్ళు తీసుకునేటువంటి కార్యక్రమం చేయలే. కానీ వాళ్ళను వాళ్ళ మీద మీరు మీరు మాట్లాడేటువంటి ప్రచారము, మీరు చేసేటువంటి విష ప్రచారం చూస్తే ఆ దేవుడే నిజంగా మిమ్మల్ని శిక్షిస్తాడు. మీరు చేసేటువంటి అపరాధాలు అంతా ఇంత కాదు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటువంటి నీచమైనటువంటి పరిస్థితికి మీరు వచ్చినారు. మీకు ధైర్యం ఉంటే, మీకులో నిజాయితీ ఉంటే రండి. మీరంతా ఎవరెవరైతే ఆయన మీద అభియోగాలు మోపుతున్నారో, ఏ కార్యక్రమమైనా ఒక్క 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 ఒక హిందూ ధర్మం నమ్మినటువంటి వ్యక్తికి కానీ, ఒక హిందూ ధార్మిక సంస్థకు కానీ, ఆయన జగన్మోహన్ రెడ్డి ద్వారా కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా కానీ ఎక్కడైనా ఒక చిన్న అపరాధం జరిగింటే మేము దేనికైనా సిద్ధం. కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నీచమైనటువంటి రాజకీయాలు గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా, ఆ దేవుడే మీకు సరైనటువంటి సమయంలో బుద్ధి చెప్తాడు.